Jhansi serial episode fifty nine twenty eighth March twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. సోమేష్ ఫ్రెండ్ ఇలా అంటాడు, చక్కటి మనవడు మనవరాలు ఉన్నారా నీకు, అవును ఈ అమ్మాయి ఎవరు అని ఝాన్సీని చూసి అడుగుతాడు. అప్పుడు కమల ఝాన్సీ గురించి చెప్పబోతుంటే సోమేష్ కేర్ టేకర్, పిల్లల్ని చూసుకునే బేబీ సిట్టర్ అని చెప్తాడు. మృణాలిని ఫుడ్ అండ్ షెల్టర్ ఫ్రీగా ఇస్తున్నాం, ఇక్కడే ఉంటూ ఇక్కడే తింటూ పిల్లల్ని చూసుకుంటుంది అని చెప్తుంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమ్మా అంటాడు సోమేష్ ఫ్రెండ్. సరేరా, తప్పకుండా మీ అందరూ పెళ్ళికి రావాలి, ముఖ్యంగా పిల్లల్ని తీసుకొని వచ్చేయండి, పిల్లలు ఉంటేనే సందడి ఉంటుంది, పిల్లలు మీ తాతయ్యతో కలిసి పెళ్ళికి వచ్చేయండి జైపూర్కి, ఓకేనా అని అడుగుతాడు. సరే వెళ్ళొస్తామంటే సోమేష్ ఏమో భోంచేసి వెళ్ళండిరా అంటే ఇంకా చాలా శుభలేఖలు ఇవ్వాలి అని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళిపోతారు. సోమేష్ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోగానే కమల ఆ పెళ్లి కార్డు తీసుకుందామని వంగుంటుంది. కమల మీదకి ఇసిరి కొడతాడు సోమేష్ పెళ్లి కార్డుని. ఛీ, ఇది ఇల్లు అనుకుంటున్నారా సంత అనుకుంటున్నారా? ఝాన్సీని అరుస్తాడు సోమేష్. వాళ్ళ పిల్లలు వాళ్ళకంటే బుద్ధి లేదు, కనీసం నీకైనా బుద్ధి ఉండాలి కదా, ఇంట్లోకి గెస్ట్ వచ్చినప్పుడు ఆ ఉరుకులు కేకలు ఏంటి, ఇలాగైనా అల్లరి అని కోప్పడతాడు సోమేష్. సార్ గెస్ట్లు వచ్చారని నాకు తెలియదు సార్ అని ఝాన్సీ అంటుంది. అప్పుడు సోమేష్ మరి ఇంకేం తెలుసు, తినడం తెలుసా తినడం అని కోపంగా పెట్టుకుంటాడు ఫేస్. ఎప్పుడు చూసినా ఒకటే అల్లరి అంటాడు సోమేష్. అప్పుడు ఝాన్సీ సార్ అంటే అన్నానంటారు కానీ పిల్లలు అన్నాక అల్లరి సహజం సార్ అని ఝాన్సీ అంటే సోమేష్ అల్లరి అన్నాక హద్దుల్లో ఉండాలి అంటాడు. అప్పుడు ఝాన్సీ ఇప్పుడు వాళ్ళు ఏం హద్దులు మీరారు సార్ అని అడుగుతుంది. దానికి సోమేష్ నువ్వు హద్దుల్లో ఉంటే నీకు తెలుస్తుంది, నీకు అసలు పెద్దవాళ్ళతో ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో తెలీదు, ఇంకా నువ్వు వాళ్ళకేం నేర్పిస్తావు అని అడుగుతాడు సోమేష్. అప్పుడు ఝాన్సీ నాతో మీకేంటి సార్ ప్రాబ్లం అని అడిగితే సోమేష్ నువ్వే ప్రాబ్లం, మాట తీరు సరిగ్గా ఉండదు, నడవడిక సరిగ్గా ఉండదు, అసలు డిసిప్లిన్ అనేదే ఉండదు, అసలు వాళ్ళ అమ్మ నాన్న సరిగ్గా నేర్పించుండరు, కనీసం నువ్వైనా చెప్పాలి కదా అని సోమేష్ కోప్పడితే ఝాన్సీ ఎందుకు సార్ ప్రతిదానికి మా అక్క బావని తీసుకొస్తారు? సోమేష్ ఎందుకంటే ఈ అనర్థాలన్నింటికీ వాళ్ళే మూల కారణం కాబట్టి, ముఖ్యంగా మీ అక్క అని సోమేష్ అంటే ఝాన్సీ కోపంగా సార్ దారిని పోయే వాళ్ళెవరో మా అక్క మీద నింద వేసినంత మాత్రాన తను చెడ్డదైపోదు సార్, రండి అని పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది ఝాన్సీ. ఇంకా ఝాన్సీ పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తూ ఉంటుంది. కమల ఝాన్సీ దగ్గరకు వచ్చి సారీ అమ్మా అని చెప్తుంది. ఝాన్సీ వినిపించుకోకుండా అంతే రెడీ చేస్తూ ఉంటే అమ్మ ఝాన్సీ సారీ అని చెప్తుంది కమల. ఇన్నిసార్లు సారీ చెప్తారా ఆంటీ, ఇంకా మీ మావయ్య గారు చేసిన దానికి చాలాసార్లు చెప్పాల్సి ఉంటుందేమో, దాచిపెట్టుకోండి, లేదంటే సారీ అన్నమాట రికార్డ్ చేసి పెట్టుకోండి, ఏదైనా జరిగినప్పుడల్లా మీరు నాకు ఆ వాయిస్ వినిపించవచ్చు అని ఝాన్సీ అంటే కమల అలా మాట్లాడకమ్మా అని అంటుంది. అప్పుడు ఝాన్సీ మరి ఇంకెలా మాట్లాడాలండి, మాటలనే వాళ్ళకి ఏం తెలుస్తుంది, పడే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, మనసుని చీల్చేస్తూ ఉంటారు, మీరేమో సింపుల్గా సారీ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు అని ఝాన్సీ అంటే అప్పుడు కమల నాకు చాలా బాధగా ఉంటుందమ్మా నిన్ను అందరి ముందు అవమానిస్తుంటే, ఏం చెయ్యలేని పరిస్థితి నాది. దీనంతటికీ ముగింపు ఎప్పుడొస్తుందో నాకేమీ అర్థం కావట్లేదు. మావయ్య గారి మనసు ఎప్పుడు మారుతుందో ఆ దేవుడే దారి చూపించాలి. ఇంట్లో వాళ్ళందరూ ఈ పిల్లలతో ప్రేమగా ఉండేలాగా చెయ్యాలి అని కమల అంటుంది. ఈలోగా పాప ఐడి కార్డు వేసుకుంటే ఐడి కార్డు మీద పేరు చూస్తుంది కమల. ఆ పాప పేరు కూడా కమల అనే ఉంటుంది ఐడి కార్డు మీద. ఇప్పుడు కమల, ఇదేంటి నీ పేరు కమల అనుంది అని అడిగితే, అవును నా పేరు కమలానే అంటుంది ఆ పాప. అది చూసి కమల తెగ ఆనందపడిపోతుంది. అప్పుడు ఝాన్సీ, మా బావ పాపకి మీ పేరే పెట్టారు, తనలో మిమ్మల్ని చూసుకొని ఆనందపడిపోయేవాడు అని చెప్పిద్ది ఝాన్సీ. అప్పుడు కమల బాధపడుతూ, నా కొడుకు అందరినీ వద్దు అనుకొని వెళ్ళిపోయాడేమో, ఈ అమ్మని కూడా మర్చిపోయాడేమో అని అనుకున్నాను. ఇంట్లో వాళ్ళు కూడా మా మీద కంటే ఆ అమ్మాయి మీదే ప్రేమ ఎక్కువైపోయింది అని అనుకున్నాము. జీవితాంతం మీ తల్లిని మర్చిపోకుండా ఉండడానికి నీకు నా పేరు పెట్టారా తల్లి? తన కూతురిలో నన్ను చూసుకునేవాడా? కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్న కొడుకు దూరం అయితే తల్లి మనసు తట్టుకోలేదు. ఆ భారాన్ని మొయ్యలేకపోతున్నాను. కానీ పిల్లల కోసం ఉండాల్సి వస్తుంది. నాన్న రాకేష్, నీ మంచితనాన్ని ఇంట్లో వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది కమల. ఈ పిల్లల్ని కోర్టు ఇచ్చిన ఆర్డర్లా కాకుండా మనస్ఫూర్తిగా ఎప్పుడు దగ్గరికి తీసుకుంటారో, ఈ ఇంటి వారసులుగా ఎప్పుడు అంగీకరిస్తారో అంటూ కళ్ళు తుడుచుకొని అప్పుడు కమల ఆ బాబుతో, అరే వంశీ, మీ అక్క పేరు నా పేరే తెలుసా అంటే, అప్పుడు ఆ బాబు వంశీ, అవునా, అయితే నిన్ను కూడా కమల అని పిలవచ్చా అని అడుగుతాడు. ఇప్పుడు ఝాన్సీ, తప్పు నాన్న, అలా పిలవకూడదు, డాడీ ఉంటే అమ్మ అని పిలిచేవారు అని అంటే, నేను కూడా అమ్మ అని పిలవచ్చా అంటాడు వంశీ. ఆ ఇక మీదట అమ్మ అనే పిలవండి అని ఝాన్సీ అంటుంది. అప్పుడు ఝాన్సీ, ఆవిడ డాడీ లేరని బాధపడుతున్నారు కదా, మీరు అమ్మ అని పిలిస్తే మీలోనే మీ డాడీని చూసుకుంటారు, ఆవిడకి మీ డాడీ లేని లోటు తెలియకూడదు. మీ డాడీ ఉంటే మీ నానమ్మని ఎలా అయితే చూసుకునే వాళ్ళో మీరు కూడా అలానే చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, ప్రేమగా పలకరించాలి, సరేనా? ఒకసారి ప్రేమగా అమ్మ అని పిలవండి అంటే అప్పుడు ఆ పిల్లలు కమలాని అమ్మ అని పిలుస్తారు. అది ఆ మాట విని కమల పొంగిపోయిద్ది, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంకా పిల్లలు స్కూల్కి టైం అవుతుందని బయలుదేరిపోతారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాక కమల ఆనందపడిపోతుంది, ఏడుస్తుంది. నీ కూతురికి నా పేరు పెట్టుకున్నావు అని చెప్పి ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంది. ఇంకా సోమేష్ చిన్న కోడలు మృణాలినితో అంటుంది, ఆ ఝాన్సీకి అసలు భయం అనేదే లేదు, మాటలు తూటాలాగా పేల్చేస్తుంది. మావయ్య గారితో మనం మాట్లాడాలంటేనే భయపడతాం, కానీ అది మాటకు మాట ఎదురు చెప్తుంది. ఇలా అయితే కష్టం, ఏదో ఒకటి చెయ్యాలి అని చిన్న కోడలు అంటే మృణాలిని ఏం చేద్దాం అని అడుగుతుంది. అదే ఏదైనా ప్లాన్ ఆలోచించండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటుంది చిన్న కోడలు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఝాన్సీతో పాటు పిల్లలు కూడా ఇంటి బయటికి వెళ్ళిపోవాలి అని చిన్న కోడలు అంటే, అప్పుడు మృణాల్ని కానీ మధ్యలో ఈ పెళ్ళి ఒకటి వచ్చింది కదా అంటుంది. అవును కదా, రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం వదలనట్టు వాళ్ళు పిల్లల్ని కూడా పెళ్ళికి తీసుకురమ్మంటున్నారు. పిల్లలు వస్తే వాళ్ళతో పాటు ఆ ఝాన్సీ కూడా వస్తుంది. వాళ్ళెందుకు వస్తారు పద్మ అని అడిగితే మృణాల్ని అప్పుడు ఎందుకు రారు, ఆ ఝాన్సీకి చిన్న సందు దొరికితే చాలు ఈజీగా దూరిపోతుంది పిల్లలు వంక చెప్పి అంటుంది చిన్న కోడలు పద్మ. అప్పుడు మృణాల్ని నేనున్నాను కదా, వాళ్ళు రాకుండా నేను చూసుకుంటాను అని అంటుంది. అప్పుడు పద్మ అందరూ వెళ్తుంటే వాళ్ళు ఇక్కడ ఉంటారా, నాకు డౌటే అంటే మృణాల్ని వాళ్ళు ఇక్కడే ఉంటారు, వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికి కదలకుండా నేను చూసుకుంటాను, నువ్వేం డౌట్లు పెట్టుకోకు అంటుంది. పని మనిషిని కూడా పంపించేస్తా, వాళ్ళు మాత్రమే ఇంట్లో ఉండేటట్టు ప్లాన్ చేస్తాను. ఇంత పెద్ద ఇంట్లో వాళ్ళొక్కళ్ళే ఎన్ని పాటలు పడతారో చూద్దాం. పెద్ద పెద్ద ఇల్లు స్టే చేయడానికి సౌకర్యంగా ఉండటమే కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు భయం కూడా తెప్పిస్తాయని నేను చూపిస్తాను. అప్పుడు పద్మ ఏమో నువ్వేం చేస్తావో ఏమో, మనం వాళ్ళని వదిలి వెళ్ళినా సరే మనం వచ్చేసరికి ఆ పిల్ల పిచ్చుకలు ఇల్లు పీకి పందిరేస్తారేమో. అప్పుడు మృణాల్ని అసలు ఇప్పుడు ఏంటి, నువ్వు వాళ్ళు రావాలని కోరుకుంటున్నావా లేక రాకూడదని కోరుకుంటున్నావా అని అడుగుతుంది. అప్పుడు పద్మ వాళ్ళు రాకుండా ఉంటేనే మనం అక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు, తర్వాత సంగతి తర్వాత అంటుంది. ఇంకా కమల పిల్లలకి జైపూర్లోని టూరిస్ట్ ప్లేసెస్ గురించి, జైపూర్లో క్యామెల్స్ ఎలిఫెంట్స్ ఉంటాయి, వాటి మీద మీరు సవారీ కూడా చేయొచ్చు అది ఇది అని జైపూర్ సంగతులు చెప్తూ ఉంటుంది. అవి విన్న పిల్లలు అయితే మేము జైపూర్ వచ్చి ఎంజాయ్ చేస్తాం అని అంటారు. ఈలోగా అప్పుడే మెట్లు దిగుతూ వచ్చిన సోమేష్ ఇప్పుడు కమల పిల్లలతో ఇలా అంటుంది, తప్పకుండా వెళ్దాం, అక్కడ మీకు అన్ని ప్లేసెస్ చూపిస్తా, బోల్డ్ అని ఫొటోస్ దిగుదాం, బాగా ఎంజాయ్ చేద్దాం అని కమల అంటుంటే ఈలోగా సోమేష్ రావడం చూసి పిల్లలు అక్కడి నుంచి పారిపోతారు. సోమేష్ వాళ్ళ కొడుకుతో అన్ని ఏర్పాట్లు చేసావా జైపూర్ వెళ్ళడానికి అని అడిగితే అప్పుడు వాళ్ళ కొడుకు ప్రైవేట్ జెట్లో మన ప్రైవేట్ జెట్లో ఏదో టెక్నికల్ ఇష్యూ ఉందంట నాన్న, దాన్ని సరిచేయమని మాట్లాడుతున్నాను, అందరికీ ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేశాను అని అంటాడు. ఇప్పుడు సోమేష్ మనం అందరం ఎన్ని టికెట్స్ అని కన్ఫర్మేషన్ ఇచ్చావా అని అడిగితే లేదు నాన్న, మిమ్మల్ని ఒకసారి కనుక్కొని ఇద్దామని వెయిట్ చేస్తున్నాను అని అంటే సోమేష్ నన్ను కనుక్కునేదేముందిరా, నీకు తెలుసు కదా ఎంతమంది వస్తున్నారో అని సోమేష్ అంటే అప్పుడు కమల ఏమండి పిల్లలకి కూడా టికెట్స్ అని చెప్తుంది మెల్లగా చెవిలో. అప్పుడు సోమేష్ అది చూసిన సోమేష్ అరే ఆ సైగలేంట్రా ధనుంజయ్, మీ భార్యాభర్తలిద్దరూ ఏం సైగ చేసుకుంటున్నారు? ధనుంజయ్ ఏం లేదు నాన్న అని అంటాడు. అప్పుడు సోమేష్ ఏం లేదంటావేంటి, నేనంతా గమనిస్తూనే ఉన్నాను, మీకు విడిగా రావాలన్న ప్లాన్ ఏమన్నా ఉందా అని అడుగుతాడు. అలాంటిదేం లేదు నాన్న అని ధనుంజయ్ అంటాడు. అప్పుడు మృణాల్ని ఏమి లేదు డాడ్, మనం వెళ్ళే పెళ్ళికి పిల్లల్ని పిల్లలతో పాటు ఝాన్సీని కూడా తీసుకెళ్దామని మీతో చెప్పమని అంటుంది వదిన అంటుంది మృణాల్ని. ఇప్పుడు సోమేష్ ధనుంజయ్ మీద కోపడతాడు, ఏంట్రా వీళ్ళని మనతో పాటు తీసుకెళ్లాలా, అసలు ఇంట్లో అందరూ ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి అని గట్టిగా అరుస్తాడు సోమేష్. వీళ్ళని తీసుకెళ్లే ప్రసక్తే లేదు, అక్కడ అందరూ విఐపీలు నా ఫ్రెండ్స్ వస్తుంటారు, అందరూ వీళ్ళెవరు అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి?
పెళ్ళికి పిలవడానికి వచ్చినప్పుడే వీళ్ళ గురించి నా ఫ్రెండ్ అడిగితే నేనేమి సమాధానం చెప్పలేకపోయాను, నా తల కొట్టేసినట్లయింది. అలాంటిది వీళ్ళని నేను అక్కడికి తీసుకెళ్ళాలా? అప్పుడు కమల, అది కాదు మావయ్య, వాళ్ళు పిల్లల్ని కూడా తీసుకురమ్మని మరీ మరీ చెప్పారు కదా అని అంటుంది. వాళ్ళకే వాళ్ళు ఫార్మాలిటీకి అందరినీ రమ్మని చెప్తారు, అలా అని పిల్లల్ని పని వాళ్ళని పనికి మాలిన వాళ్ళని అందరినీ వెంటేసుకుని పోతామా అని సోమేష్ అంటే అప్పుడు కమల, పిల్లలు పని వాళ్ళు ఒకటేనా మావయ్య అని అడుగుతుంది. నా దృష్టిలో వీళ్ళు ఒక్కటే అంటాడు సోమేష్. అయినా మీకు అంత కోరికగా ఉంటే మీరే వాళ్ళని తీసుకుని వెళ్ళండి, నేనేమీ అడ్డు రాను, కానీ అప్పుడు నేను మాత్రం రాను అని సోమేష్ అంటే ధనుంజయ్, నాన్న ఏంటి నాన్న ఇలా అంటారు, ఆయన మీ ఫ్రెండ్ ఇంటికి వచ్చి అంత మర్యాదగా పిలిస్తే మీరు రాకుండా ఉంటే ఏం బాగుంటుంది, మరి మీకు ఇష్టమైన వాళ్ళందరూ రావాలంటే నాకు కష్టంగానే ఉంటుందిరా అంటాడు సోమేష్. నేను డ్రాప్ అవుతాను. అప్పుడు ధనుంజయ్, అదేం లేదు నాన్న, మీ తర్వాత ఎవరైనా అంటే లేదురా, మీ అందరూ పెద్దోళ్ళు అయిపోతున్నారు, మీరే డెసిషన్స్ తీసుకుంటున్నారు అంటే ధనుంజయ్, లేదు నాన్న, మీ ఇష్టానికి విరుద్ధంగా మీ కొడుకు ఎప్పుడూ డెసిషన్ తీసుకోడు. కమల్కి ఏదో జస్ట్ ఆలోచన వచ్చింది అంతే అంటే దానికి సోమేష్, రాకూడదు, మీకు బంధం బంధుత్వం ఉండొచ్చు, చేసిన తప్పు క్షమించేంత గొప్ప గుణం మీకు ఉండొచ్చు, కానీ నాకు మాత్రం పరువు ప్రతిష్టనే ముఖ్యం. వాటిని కాపాడుకోవడం కోసం నేను ఎంత కఠినంగా అయినా ఉంటాను, చివరికి నా ప్రాణం వదిలేయడానికైనా సరే నేను సిద్ధమే. అక్కడ ఫంక్షన్లో అందరూ వీళ్ళ గురించి అడిగితే నేనేం చెప్పాలి? మనందరినీ కాదని ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిన రాకేష్ పిల్లలు అని చెప్పాలా? లేదంటే కోర్టులో కేసు ఊడిపోయాం కాబట్టి పిల్లల్ని మా దగ్గరే ఉంచుకుంటున్నామని చెప్పాలా? ఏమని చెప్పాలిరా అని సోమేష్ అంటే ధనుంజయ్, ఏం చెప్పక్కర్లేదు నాన్న, మీరెవరి ముందు తలదించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, ఈ పిల్లలు రారు, ఝాన్సీ కూడా రాదు అని ధనుంజయ్ అంటాడు. నేను చెప్తున్నాను కదా మనం మాత్రమే వెళ్తున్నాం అని ధనుంజయ్ అంటే అప్పుడు కమల, అది కాదండి మరి పిల్లలు అంటే కమల నువ్వు ఇంకా మాట్లాడుకు అంటాడు ధనుంజయ్. అయినా పిల్లలకి ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఏం తక్కువ అని అడిగితే ధనుంజయ్ అప్పుడు ఎప్పుడూ పంజరంలో పిచ్చుకల్లాగా ఇంట్లోనేనా అండి, వాళ్ళకి మాత్రం బయటికి రావాలని ఉండదా అని అడుగుతుంది కమల. అప్పుడు అంతగా వాళ్ళకి వెళ్ళాలని ఉంటే మనం వచ్చాక వాళ్ళని ఏదో ఒక టూర్కి పంపించవచ్చు, ఇప్పుడు మాత్రం వాళ్ళు ఈ ఫంక్షన్కి రావట్లేదు అంటాడు ధనుంజయ్. మృణాలిని కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళని బాగా చూసుకుంటే చాలు, వాళ్ళకి కో విహారయాత్రలు వినోదాలు ఇవన్నీ పంచాల్సిన అవసరం లేదు అంటుంది మృణాలిని. చిన్న కోడలు బాగా చెప్పావు అంటుంది. సోమేష్ అంటాడు, మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరి ఆనందాన్నన్నా దూరం చేస్తున్నాను అని మీరు అనుకుంటే మీ అందరూ కలిసి వెళ్ళండి, సంతోషంగా గడపండి, నేను మాత్రం అక్కడికి రాను అంటే అప్పుడు ధనుంజయ్, లేదు నాన్న, మా సంతోషమే మీరు, మీరు మా కోసం ఎంతో చేశారు, మాకు ఒక గుర్తింపు తెచ్చారు. అప్పుడు సోమేష్, నేను మీకు ముందే చెప్పాను ఈ పిల్లలు కోర్టు ఆర్డర్ వల్లే ఇంట్లో ఉండగలిగారు అని, వీళ్ళకి మనకి ఎలాంటి బంధం లేదు, సంబంధం లేదు. సోమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు కమల పిల్లల వైపు చూపిస్తూ ఏమండి ప్లీజ్ అండి అని అడుగుతుంది. ధనుంజయ్ ఏం మాట్లాడలేక తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతటితో ఎపిసోడ్ పూర్తయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో చీటింగ్ చేసి పార్ట్నర్ ఆస్తి మొత్తం తనే దోచేసి మొత్తం ప్రాజెక్ట్ తనదే అని క్లెయిమ్ చేసుకున్న వినోద్ మీద కోర్టు నోటీస్ ఇవ్వబడింది. ఆ నోటీస్ చూసిన అతను మృణాలినితో ఇలా అంటాడు, ఝాన్సీ ఎవరో కాదు మేడం, నా ఫ్రెండ్ రాకేష్ పెళ్లి చేసుకున్న వాళ్ళ వైఫ్కి సొంత చెల్లెలు మేడం అని చెప్తాడు. మీరే మాకు ఎలాగైనా సహాయం చేయాలి మేడం అని వినోద్ మృణాలిని అప్రోచ్ అవుతాడు. అప్పుడు మృణాలిని మా రాకేష్ ఏం అలాంటి వాడు కాదే అంటుంది. అప్పుడు మృణాలిని కింద పియ్యే, మీరు ఏ రాకేష్ మీద బ్లేమ్ చేస్తున్నారో ఈ మృణాలిని మేడం మా రాకేష్కి సొంత మేనత్త అని చెప్తాడు. కానీ మృణాలిని మాత్రం ఆ కేసు టేకప్ చేస్తుంది. నువ్వు ఝాన్సీ పేరు చెప్పావు కదా, అదొక్కటి చాలు నేను నిన్ను క్వాలిఫై చేయడానికి, నీ కేసు టేకప్ చేయడానికి అంటుంది. ఝాన్సీ సీరియల్ రెగ్యులర్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.